My dear friends, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, ఇంతకుముందే మనం ఒక వీడియో చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. సోషల్ మీడియా అంటే ఏమిటి అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అలాగే సోషల్ మీడియాతో మనం ఎలా సంపాదించుకోవాలి అంటే ఆదాయాన్ని ఎలా సంపాదించుకోవాలి అనే దాని గురించి నేను ఈరోజు చెప్తున్నాను. సోషల్ మీడియా అనేది ఇప్పుడు కేవలం టైం పాస్ కాదు ఫ్రెండ్స్. సరైన విధంగా ఉపయోగిస్తే ఇది ఒక ఆదాయ మార్గంగా మారుతుంది. మీరు ఈ దీని ద్వారా మీరు ఆదాయం సంపాదించాలంటే మీకు కంటెంట్ క్రియేషన్, మీకు ఏ విషయం మీద అవగాహన ఉందో దానిపై కంటెంట్ చేయాలి. ఉదాహరణకి మోటివేషన్, ప్రేరణాత్మక మాటలు, వంటలు, ఆరోగ్యం, business, network marketing, fashion, beauty, విద్య, జ్ఞానం, ఇలా మనము ఏ దాని మీద మనకు అవగాహన ఉందో దాని మీద మనం చేసుకోవచ్చు. అలా మనం వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు, ఫేస్బుక్లో వీడియోస్ పోస్ట్ చేయొచ్చు. ఇలా మనము చేసినటువంటి వీడియోస్కి వీక్షకులు పెరిగితే ఆదాయం కూడా పెరుగుతుంది. యూట్యూబ్ ద్వారా ఆదాయం వీడియోలు చేయాలి, అందులో అప్లోడ్ చేసి మనము యూట్యూబ్ మనకు సబ్స్క్రైబర్స్ వెయ్యి మంది ఎప్పుడైతే వస్తారో అప్పుడు మనకు నాలుగు వేల వాచ్ అవర్స్ అంటే ఫోర్ థౌజండ్ గంటలు, మనకు నాలుగు వేల గంటలు కనుక మనకు వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత యూట్యూబ్ మానిటైజేషన్ అనేది వస్తుంది. అది ప్రతి ఒక్కరికి మీకు వైటీ స్టూడియో అనేది ఒకటి ఉంటుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో అన్ని ప్రతిదీ మీకు వస్తుంటాయి. ఇలా ఆదాయాన్ని మనం పెంచుకోవచ్చు. మనకు ఆదాయం అనేది ఈ వీడియోస్ ద్వారా ఎలా వస్తాయి అని అంటే యాడ్స్ ద్వారా, స్పాన్సర్ స్పాన్సర్షిప్ ద్వారా, అఫిలియేట్ లింక్స్ ద్వారా ఇలా మనకు వస్తుంటాయి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ రీల్స్ ఆదాయం.
రోజు రీల్స్ చేయాలి, ఫాలోవర్స్‌ని పెంచుకోవాలి, ఆదాయం అంటే brand promotions, paid collaborations, affiliate marketings ఇలా చేస్తూ ఉండాలి. అఫిలియేట్ మార్కెటింగ్ చాలా పవర్ఫుల్. ఇది ఉత్పత్తులను ప్రమోట్ చేసి కమిషన్స్ సంపాదించుకోవడం ఎలా అంటే, ఉదాహరణకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇతర కంపెనీల లింక్స్, ఆ లింక్స్ ద్వారా అమ్మకం అయితే మీకు కమిషన్స్ వస్తాయి. ఉదాహరణకి ఇప్పుడు నేను చేసే అటువంటిది ఆన్ ప్యాసివ్ కాబట్టి ఆ యొక్క దాని మీద మనం సంపాదించుకునే అవకాశం మనకు ఈ యూట్యూబ్ ద్వారా ఉంటుంది. ఇలా ఇదే కాదు, ఇంకా ఏదైనా చేస్తే ఈ యూట్యూబ్ ద్వారా మనము దాన్ని వీడియోస్ చేసి పెడితే మనకు ఈ అఫిలియేట్ లింక్ అయితే ఎప్పుడైతే పెడతామో దాని ద్వారా మనకు కస్టమర్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దాని నుండి మనకు కమిషన్స్ అనేది పెరుగుతాయి. ఇలా నెట్వర్క్ మార్కెటింగ్, సోషల్ మీడియా మీరు ప్రతి ఒక్కరికి ఒక్కరు నెట్వర్క్ మార్కెటింగ్ మార్కెటింగ్ అనంగానే చాలా ఇది అవుతారు. కానీ ఎంత నెట్వర్క్ ఉంటుందో అంత నెట్వర్క్ కూడా ఉంటుంది. అంటే మన నెట్వర్కే మనకు నెట్వర్త్. ఏ కంపెనీనైనా చూసుకోండి, ఏ బిజినెస్నైనా చూసుకోండి, వాళ్ళ నెట్వర్క్ ఎంత అనేది చూస్తారు. ఉదాహరణకి మన గూగుల్ చూడండి, గూగుల్కు ఎంత నెట్వర్క్ ఉంది అనేది మనం అందులో చూస్తే ఆ నెట్వర్క్ అనేది దాని వర్త్ అనేది అక్కడే ఉంటుందన్నమాట. అంటే దాన్ని బట్టే ఈ నెట్వర్క్ను బట్టే నెట్వర్త్ అనేది ఉంటుంది. ఇలా మనకు నచ్చినటువంటి వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల, మనం వాటిని అమ్మడం వల్ల మనకు లీడ్స్ అనేది వస్తాయి, ఆదాయం అనేది పెరుగుతుంది. డిజిటల్ సర్వీసెస్ ఇవ్వడం ద్వారా మీకు ఏదైతే ఏమన్నా స్కిల్స్ ఉంటే పోస్టర్స్ తయారు చేసి ఇవ్వడం, flexi designs, videos, editing, social media management, ఇలా ఇతరులకు సర్వీస్ ఇచ్చి నెలవారీ ఆదాయం కూడా సంపాదించుకునే అవకాశం ఇందులో ఉంటుంది. అలాగే ఆన్లైన్ క్లాసెస్, కోచింగ్, మీకు నచ్చిన అనుభవం అంటే మోటివేషనే కానీ, బిజినెసే కానీ, లైఫ్ స్కిల్సే కానీ, ఏదైనా జూమ్, వాట్సాప్ ద్వారా క్లాసులు చెప్పి ట్రైనింగ్లు ఇచ్చి మీరు ఇలా ఎన్నో రకాలుగా సంపాదించుకునే అవకాశాలు ఈ సోషల్ మీడియాలో ఉంది. అలాగే మనకు ఓర్పు కూడా చాలా ముఖ్యం. కంటిన్యూస్గా మనం వీడియోస్ పెడుతూ ఉండాలి, నిజాయితీగా ఉండాలి, విలువైన కంటెంట్ని ఇవ్వాలి. ఒక్కరోజు కాదు, మూడు నుండి ఒక ఆరు నెలల వరకు కంటిన్యూగా మీరు వీడియోస్ చేసి పెడుతుంటే మీకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఒక్క నెలలోనే కూడా రావచ్చు. కాబట్టి మీరు సోషల్ మీడియాని ఉపయోగించుకొని ఆదాయాన్ని సంపాదించుకునే మార్గాలు ఇందులో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాము, హిందీ రాని వాళ్ళు హిందీ నేర్చుకోవడం, ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవడం, ఇలా ఎన్నో క్లాసెస్ అనేది మనకు వీడియోస్ అనేది పెట్టి దాని ద్వారా మనకు వాళ్ళు సంపాదించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈ యొక్క యూట్యూబ్ వీడియోస్ చేసి లక్షల్లో సంపాదించేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే మనకు ఈ సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ పెరిగి మీకు వ్యూస్ ఎక్కువ వచ్చినప్పుడు మీకు ఇన్కమ్ కూడా వచ్చే అవకాశాలు అందులో ఉంటాయి. ఎప్పుడు ఏ వీడియో ఎలా వైరల్ అవుతుందో మనకు తెలియదు. కాబట్టి ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. వృధాగా మనకు మనము ఈ రీల్స్ చూడడం ఇలా చూడండి, కానీ దాని నుండి మీరు ఏమి నేర్చుకుంటున్నారు, మీరు కూడా ఏదో ఒకటి చేసి ఒక వైరల్ అయ్యి మంచిగా సంపాదించుకోవాలని నా ఆశయం. ప్రతి ఒక్కరూ మీకు ఏదైతే కంటెంట్ ఉంటుందో దాన్ని చేసి పెట్టుకోండి. ఏదైనా బిజినెస్ ఉంటే ఇప్పుడు చాలామంది ఏదైనా బిజినెస్ చేసినప్పుడు ఆ బిజినెస్ గురించి చెప్పడం, వాటి వాళ్ళ అఫిలియేట్ లింక్ ఇవ్వడం, ఇలా వాళ్ళ ఫోన్ నంబర్స్ ఇలా పెట్టుకొని చేయడం చేస్తారు. కానీ ఒకటి కూడా ఒకటి జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయం అనేది మీకు సోషల్ మీడియాలో కూడా చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ సొంత విషయాలు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా సోషల్ మీడియాని ఉపయోగించుకొని మీరు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. మీరు ఎక్కడనైనా ఉండండి, సిటీలో ఉండండి, ఊర్లో ఉండండి, పల్లెటూరులో ఉండండి, ఎక్కడనైనా ఉండండి, ఏ మారుమూల ప్రాంతం నుండి అయినా కూడా మనం వీడియోస్ అప్లోడ్ చేసి అది మీకు ఛానల్ కనుక మానిటైజేషన్ అయితే మీకు అక్కడ యాడ్స్ ద్వారా మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మనకంతా యూట్యూబ్ వాళ్ళే అన్నీ మనకు అన్నీ తెలుస్తుంటాయి. మీకు ఎప్పుడైతే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వచ్చి నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ ఉంటాయో అప్పుడు మీరు ఈ యొక్క Y T studio, YouTube Y T studio అనేది ఒకటి డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో అన్ని వివరాలు కనిపిస్తుంటాయి. ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని హవర్స్ ఉన్నాయి, ఏంటి అనేది ప్రతిదీ అందులో మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మీరు దాంట్లోనే మనకు మానిటైజేషన్ కూడా ఎప్పుడు వస్తుంది అనేది ప్రతిదీ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇస్తారు. మనం ఏ మెయిల్ అయితే ఇస్తామో ఆ మెయిల్కి మనకు ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. అవన్నీ మీరు చేస్తున్నా కొద్దీ మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రయత్నించండి. వీలున్న వాళ్ళు, మంచి కంటెంట్ ఉన్న వాళ్ళు చేయండి, ఆదాయాన్ని సంపాదించుకోండి. ఇది ఎవరైనా చేయొచ్చు.
ఇది ఎలా చేయడం అనేది కొన్ని వీడియోస్ చూస్తే మీకే అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సోషల్ మీడియాని ఉపయోగించుకొని మీకు సంబంధించిన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, దానికి సంబంధించిన ఇది దీన్ని పెంచుకొని మంచి ఆదాయాన్ని సంపాదించుకోండి friends. Thank you very much. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.